ప్రైవేట్ ఆసుపత్రుల అక్రమాలపై రేవంత్ సర్కార్ కొరడా జులిపించింది. సీఎం రిలీఫ్ ఫండ్ నిధుల దుర్వినియోగానికి పాల్పడుతున్న ఆసుపత్రుల రిజిస్ట్రేషన్లు రద్దు చేసింది. ప్రజాధనాన్ని అప్పనంగా దోచుకు తింటున్న ఆసుపత్రుల యాజమాన్యాలపై సీరియస్గా ఫోకస్ చేసిన ప్రభుత్వం ఈ భారీ కుంభకోణంలో భాగస్వాములైన నిందితులపై కఠిన చర్యలకు దిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది ప్రైవేట్ ఆసుపత్రుల రిజిస్ట్రేషన్లు రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. Clinical establishment act twenty ten ప్రకారం చర్యలు చేపట్టిన సర్కార్ తక్షణమే దీన్ని అమలు చేయాలని సంబంధిత జిల్లాల వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించింది. ఖమ్మం జిల్లాలో పది, రంగారెడ్డి జిల్లాలో ఆరు, హైదరాబాద్లో నాలుగు, నల్గొండలో మూడు, మహబూబాబాద్లో రెండు, కరీంనగర్, పెద్దపల్లి, హన్మకొండ జిల్లాల్లో ఒక్కో ప్రైవేట్ ఆసుపత్రి రిజిస్ట్రేషన్ రద్దయింది. గత ఏడాది సిఐడి ఈ కేసును టేకప్ చేయగా విచారణలో ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యాల పాత్ర ఉందని తేలింది. వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆయా ఆసుపత్రులను వైద్య వైద్య ఆరోగ్య శాఖ బ్లాక్ లిస్టులో పెట్టింది. తాజాగా వాటి రిజిస్ట్రేషన్ రద్దు చేసి సంచలనం సృష్టించింది. సర్కార్ తాజా చర్యలతో ప్రైవేట్ ఆసుపత్రుల గుండె గుబేలుమన్నది. అవినీతి దారిలో నడుస్తూ అక్రమ సంపాదనకు అలవాటు పడ్డ యాజమాన్యాలపై సర్కార్ చర్యలు చేపట్టడం చర్చనీయాంశంగా మారింది. ఈ నిర్ణయం ఇతర ప్రైవేట్ ఆసుపత్రులకు కూడా ఒక హెచ్చరికగా నిలుస్తుందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఇకపై ఎవరైనా ఇలాంటి అక్రమాలకు పాల్పడాలంటే భయపడాలని, కఠిన చర్యలు తీసుకుంటారనే సోయి వారికి ఉండాలని అంటున్నారు. ఆరోగ్య రంగంలో పారదర్శకత, జవాబుదారీతనం పెంచడానికి ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకునే అవకాశం ఉందంటున్నారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. అయితే కేవలం సీఎంఆర్ఎఫ్ మాత్రమే కాకుండా ఇన్సూరెన్స్ డబ్బులను దోచుకుంటున్న ఆసుపత్రులు, నకిలీ వైద్యులతో మేనేజ్ చేస్తున్న వారు, నిబంధనలకు విరుద్ధంగా ఆసుపత్రులు నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆసుపత్రుల యాజమాన్యాలపై క్రిమినల్ కేసులు పెట్టాలని ప్రజా సంఘాలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. పూర్తి స్థాయిలో అనుమతులు తీసుకోకుండానే తూతు మంత్రంగా వ్యవహరిస్తున్న ఆసుపత్రుల పట్ల కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేస్తున్నాయి. సెల్లార్లో ఎమర్జెన్సీ వార్డు నిర్వహిస్తున్న పట్టించుకునే నాదులే లేడని వాపోతున్నారు ప్రజా సంఘాల నాయకులు. ఈ వ్యవహారంపై journalist diary, S V six news సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో పలు ఆసుపత్రుల డొల్లతనం బయటపడింది. వాటికి సంబంధించిన ఆధారాలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లిన ప్రయోజనం శూన్యం. హెల్త్ డిపార్ట్మెంట్లోని అధికారుల అండతోనే ఇదంతా జరుగుతుందని వారు చూసి చూడనట్టు వ్యవహరిస్తుండటంతోనే ప్రైవేట్ యాజమాన్యాలు రెచ్చిపోతున్నాయని అంటున్నారు. ఆ అవినీతి అధికారుల భరతం పట్టాలని, వైద్య రంగాన్ని గాడిలో పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. రాజకీయ అధికార అండదండలతో రెచ్చిపోతున్న మెడికల్ మాఫియా భరతం పట్టాలని ప్రజా సంఘాల నేతలు అంటున్నారు. ప్రజా చైతన్యంతోనే ఇది సాధ్యమవుతుందని చెబుతున్నారు. ఎస్వి సిక్స్ అలాగే జర్నలిస్ట్ డైరీ ఈ రెండు సంస్థలు కూడా సంయుక్తంగా ఇప్పటికే రంగారెడ్డి జిల్లాలోని ఎల్బీ నగర్ పరిసర వనస్థలిపురం తదితర ప్రాంతాల్లో కొన్ని ఆసుపత్రులపై నిఘా పెట్టాయి. నిఘా పెట్టిన నేపథ్యంలో ఆయా ఆసుపత్రులు ఏ విధంగా నిబంధనలను ఉల్లంఘిస్తున్నాయన్న అంశం మా దృష్టికి వచ్చింది. ఈ దృష్టికి వచ్చిన నేపథ్యంలోనే ఈ క్రమంలోనే వాటిని ఆయా సంబంధిత అధికారులకు ఆధారాలతో సహా చూపించిన పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. దీనిపై ఇప్పటికైనా ప్రభుత్వం పై స్థాయిలో వైద్య శాఖ కానీ, విద్యా వైద్య శాఖ మంత్రి వర్యులు కానీ, ఇప్పుడే ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ మీద ఏ విధంగా అయితే దృష్టి పెట్టారో, ఏ విధంగా అయితే సిఐడికి అప్పచెప్పారో, అదేవిధంగా ఈ ఆసుపత్రుల ద అంటే ఒక నిబంధనల విరుద్ధంగా వ్యవహరిస్తున్న ఆసుపత్రుల వ్యవహారంపై కూడా దృష్టి పెట్టాలని ఎస్వి సిక్స్ అలాగే న్యూ జర్నలిస్ట్ డైరీ కోరుతున్నాయి.